హలో ఫ్రెండ్స్, Jesus Christ తన స్వదేశమునకు వచ్చి అక్కడి సమాజ మందిరాల్లో వారికి బోధించినప్పుడు ప్రజలు ఆయన జ్ఞానానికి, అద్భుతాలకు ఆశ్చర్యపోయారు. అయితే Jesus Christ యొక్క కుటుంబ సభ్యులు సాధారణమైన వ్యక్తులు కావడంతో వారిని బట్టి ప్రజలు Jesus Christ ను అంగీకరించేందుకు అభ్యంతరపడ్డారు. ఒక సాధారణమైన వడ్లవాని కుటుంబం నుండి లోకరక్షకుడు రావడం అనేది ఆయన యొక్క స్వదేశ ప్రజలకు అభ్యంతరంగా అనిపించింది. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. అదే సమయంలో గలిలయ ప్రాంతానికి చతుర్థాధిపతి అయిన హేరోదు Jesus Christ గురించిన సమాచారం విని, ఇతడు బాప్తిస్మమిచ్చు యోహానే, యోహాను మృతులలో నుండి లేచి ఉన్నాడు, అందుకే అతని వలన ఇలాంటి అద్భుత కార్యాలు జరుగుతున్నాయి అంటూ హేరోదు తన సేవకులతో చెప్పాడు. కొంతకాలం ముందు బాప్తిస్మమిచ్చు యోహాను, నువ్వు నీ సోదరుడైన ఫిలిప్ భార్యయగు హేరోదియాను ఉంచుకోవడం న్యాయం కాదు అని హేరోదుతో చెప్పాడు. అందువలన హేరోదు ఆమె నిమిత్తం బాప్తిస్మమిచ్చి యోహాను పట్టుకొని చెరసాలలో బంధించాడు. హేరోదు అతన్ని చంపాలి అని అనుకున్నాడు. కానీ ప్రజలు బాప్తిస్మమిచ్చు యోహానును ప్రవక్తగా ఎంచారు కాబట్టి అతడు వారికి భయపడి యోహానును చంపలేదు. అయితే హేరోదు పుట్టినరోజు వేడుకలు జరుగుతున్న సమయంలో హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యం చేసి హేరోదును సంతోషపరిచింది. కాబట్టి హేరోదు నువ్వు ఏమి అడిగినా కానీ ఇచ్చెదను అని ఆమెకు ప్రమాణపూర్వకంగా వాగ్దానం చేయడంతో ఆమె తన తల్లి చేత ప్రేరేపించబడినదై బాప్తిసమిచ్చు యోహాను తలను ఇక్కడ పల్లెంలో పెట్టి నాకిప్పించుము అని హేరోదును అడిగెను. ఆ విషయం మీద రాజు దుఃఖపడ్డాడు. కాని తాను చేసిన ప్రమాణము నిమిత్తము మరియు తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తము ఆమె అడిగింది ఇవ్వమని బంట్రోతులకు ఆజ్ఞాపించాడు. కాబట్టి ఒక బంట్రోతు వెళ్ళి చెరసాలలో బాప్తిస్మమిచ్చి యోహాను తలను కొట్టించి పల్లెములో పెట్టి ఆమెకు ఇచ్చాడు. అప్పుడు హేరోదియా కూతురు తన తల్లి యొద్దకు దాన్ని తీసుకొని వచ్చెను. అంతటా యోహాను శిష్యులు వచ్చి ఆయన శవమును ఎత్తుకుని పోయి పాతిపెట్టి యేసునొద్దకు వచ్చి తెలియజేశారు. Jesus Christ ఈ సంగతి విన్న తర్వాత ఒక దోణి ఎక్కి అక్కడి నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతంగా వెళ్ళెను. జనసమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకన ఆయన వెంట వెళ్లారు. ఇదే ఇవాల్టి మన వీడియో. తనను వెంబడించిన జనసమూహాల కొరకై Jesus Christ చేసిన అద్భుత కార్యం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.